తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎట్టకేలకు raja singh విడుదల, షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు. గత కొన్నాళ్లుగా జైలు జీవితం అనుభవిస్తున్న raja singh కు ఎట్టకేలకు తెలంగాణ హైకోర్టు ఒక శుభవార్త చెప్పింది. ఆయనకు కొన్ని షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. తెలంగాణ బీజేపీ నేత, ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయిన ఎమ్మెల్యే raja singh కు ఎట్టకేలకు బెయిల్ లభించింది. గతంలో పలు కేసుల్లో అరెస్ట్ అయిన గోషామహల్ ఎమ్మెల్యే raja singh కు చాలా రోజుల నుంచి బెయిల్ వస్తుందా రాదా అనే విషయం మీద తీవ్ర ఉత్కంఠ నెలకొంది. పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడమే కాక పీడీ యాక్ట్ కూడా ప్రయోగించి చర్లపల్లి జైలుకు తరలించారు. అప్పటి నుంచి ఆయన బెయిల్ కోసం కోర్టును ఆశ్రయిస్తూనే ఉన్నారు. సాధారణంగా పీడీ యాక్ట్ కింద ఎవరైనా జైలుకు వెళితే కనీసం మూడు నెలల నుంచి ఏడాది వరకు జైల్లోనే గడపాల్సి ఉంటుంది. అయితే పీడీ యాక్ట్ పెట్టే విషయంలో పోలీసులు చేసిన పొరపాట్లను ఎత్తిచూపి ఆయనను బెయిల్పై బయటకు తీసుకురావాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించలేదు. అయితే ఎట్టకేలకు తెలంగాణ హైకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. పలు షరతులతో ఆయనకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. వెంటనే raja singh ను విడుదల చేయాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. అయితే ఈ బెయిల్ మంజూరు చేస్తూనే పలు షరతులు కూడా విధించింది తెలంగాణ హైకోర్టు. raja singh jail నుంచి విడుదలయ్యే సమయంలో ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు మాత్రమే ఉండాలని సూచించింది. జైలు నుంచి రిలీజ్ అయ్యాను కదా అని ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొట్టేలా ప్రసంగాలు చేయొద్దని raja singh కు హైకోర్టు సూచించింది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.